పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. భక్తులకు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల సందర్భంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నన్ను ఇక్కడ అమ్మవారి బోనాలు ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ అందరు ముఖ్యమైన మంత్రులందరూ కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో శాస్త్రోక్తంగా మొదటిసారి ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదం నుంచి పోయిన సంవత్సరం వర్షాలు లేక ఎంతో మంది తెలంగాణలో రైతులు ఇబ్బందులు పడ్డారు. అలాంటివి లేకుండా ఈసారి ఇప్పటికే వర్షాలు మంచిగా అనుకున్నట్టు రైతులు సంతోషంగా ఉన్నారు. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. ప్రభుత్వం కూడా దాదాపు పదకొండు లక్షల మంది రైతులకు ఏడు వేల కోట్ల రుణమాఫీ చేసినాం. ఇంకో వారం రోజులలో మరొక పదిహేను వేల కోట్ల రుణమాఫీ చేయబోతున్నాం. ఆ తర్వాత మరొక రెండు లక్షల రుణమాఫీ చేసి తెలంగాణ ప్రజలు బీదరికం నుంచి బయటపడి అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ కోరికతోనే తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. గత పది సంవత్సరాలు వదిలిపెడితే ఎనిమిది మాసాల క్రితం ఆశీర్వదించి ఇందిరమ్మ రాజ్యాన్ని ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఇందిరమ్మ రాజ్యం దేవాలని వాళ్ళు కోరినప్పుడు ప్రతి ఒక్క ముఖ్యమంత్రి గారి సహాయత మీ మినిస్టర్స్ అందరం ఒక టీం లాగా పనిచేస్తూ ఎక్కడ కూడా ఎలాంటి శాంతి భద్రత విఘాతం కలగకుండా అందరూ కలిసిమెలిసి ఉండే విధంగా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అందులో అరవై వేల ఉద్యోగాలు ఇప్పటికే యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరొక డిఎస్సి కూడా పిలిచాం. అన్నిటికన్నా ముఖ్యం ఓల్డ్ సిటీ కొత్తగా ప్రభుత్వం వచ్చిన వన్ మంత్లోనే ఇక్కడ మెట్రో తీయాలని మా ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకోవడం ఈ ఓల్డ్ సిటీ ప్రజలకు, ఇది ఓల్డ్ సిటీ కాదు న్యూ సిటీగా మారబోతున్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్న హైకోర్టుని నా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ద్వారానే దాదాపు రాజేంద్ర నగర్లో వంద ఎకరాల విస్తీర్ణంలో వంద ఎకరాల విస్తీర్ణంలో హైకోర్టు బిల్డింగ్ను కూడా సెప్టెంబర్ మాసానికల్లా టెండర్లు పిలిచి అక్కడ హైకోర్టు నిర్ణయించాలని ముఖ్యమంత్రి గారు మేము అందరం కలిసి నిర్ణయించుకున్నాం. దాంతోపాటు మీ అందరికీ చూసి మూడు రోజుల కింద పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్లో పదివేల కోట్లు దేశ చరి మన తెలంగాణ చరిత్రలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా పదివేల కోట్లు ఎప్పుడు హైదరాబాద్ పెట్టలే. పదివేల కోట్లు హైదరాబాద్కే కేటాయించడం భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల సందర్భంగా ప్రభుత్వ పరంగా ప్రభుత్వం నన్ను ఇక్కడ అమ్మవారి బోనాలు ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ అందరు ముఖ్యమైన మంత్రులందరూ కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో శాస్త్రోక్తంగా మొదటిసారి ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ
పాతబస్తీ లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి బోనాలు కొనసాగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పిస్తున్నారు. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా ఆలయ అధికారులు కానీ ఇటు పోలీసులు కానీ భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రియాంకను అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ప్రియాంక, ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు దర్శించుకున్నారు? పోలీస్ బందోబస్తు ఎలా ఉంది?
రైతులకు ఏడు వేల కోట్ల రుణమాఫీ చేసినాం. ఇంకో వారం రోజుల్లో.
ఇక్కడ అసలు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బోనాల పండగ ఈ రోజు లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళి ఆలయంలో బోనం సమర్పించడానికి భక్తులైతే తరలి వస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు అమ్మవారికి బోనం సమర్పించడానికి. ఇక్కడ మనం చూడొచ్చు ఎంత బందోబస్తు నడుమ అమ్మవారికి బోనం సమర్పించడానికి భక్తులు ఎలాంటి భయం లేకుండా ఆ వస్తున్నారు. అయితే ఆ అంగరంగ వైభవంగా ఈ బోనాల పండుగ అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు భక్తుల రద్దీ ఏ విధంగా ఉందో. అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి భక్తులు అయితే క్యూ లైన్ లో నిల్చొని ఉన్నారు. అయితే ఆ అమ్మవారి గురించి అమ్మవారి ఆ నా మాటల్లో కంటే అసలు భక్తుల మాటల్లోనే తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి కోసం వస్తున్నారు?
ఆ లేదండి, ఇదే ఫస్ట్ టైం వస్తున్నాం మేము. ఇదే ఫస్ట్ టైం వచ్చినాం మేము. కాకపోతే ఇక్కడ అమ్మవారి ఈ రోజు వచ్చినామంటే మాకు చాలా అదృష్టం. ఎందుకంటే ఈ రోజు నిన్నటి వరకు కూడా వర్షము ఏకదాటిగా ఉండే, ఈ రోజు అయితే వర్షం లేదు, ఏం లేదు. అమ్మవారిని చూసే అదృష్ట భాగ్యం మాకు ఉంది. అందుకే ఈ రోజు ఇలా మాకు దర్శన భాగ్యం ఇచ్చింది. చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే రావాలని అమ్మవారి పాదాభిషేకంగా ఆ, కోరుకుంటున్నాను.
ఎన్ని గంటల నుంచి లైన్ లో ఉంటున్నారు?
ఆ, లేదండి, ఇప్పుడు ఉండబట్టి మేము కొంచెం అక్కడ నుండే ఉంచుతున్నాం. ఒక వన్ అవర్ అవుతుంది అంతే. ఆ, మధ్యాహ్నం టైం కదా, జర మంది తక్కువ ఉన్నట్లుంది. తర్వాత పొద్దున అయితే చాలా మంది ఉంటారు అనుకుంటా. ఇదే ఫస్ట్ టైం, చాలా సంతోషంగా ఉంది.
శ్వేత, అమ్మవారి కోసం అని అమ్మవారి దర్శనం చేసుకోవడానికి ఆడవాళ్లే కాదు మగవాళ్ళు కూడా క్యూ లైన్ లో నిల్చొని వెయిట్ చేస్తున్నారు. అయితే తలంటు స్నానం చేసి పొద్దున్నే లేచి పట్టు వస్త్రాలు ధరించి అమ్మవారికి బోనం సమర్పించడం కోసం ఉపవాస దీక్షలు పాటిస్తూ మన ఆడబిడ్డలు అయితే అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే తరలి తరలి వస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు అమ్మవారి కోసం అని ఎంత మంది భక్తులు రద్దీలో నిల్చున్నారో. అయితే బందోబస్తు కూడా చాలా ఎక్కువగానే ఉంది. అయితే ఊర్లలో గ్రామ దేవతలుగా మనం కొలిచే మైసమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ ఇలా దేవతలను మనం బోనంతో సమర్పించుకోండి అంటే దర్శించుకుంటాము. అలాంటిది అది గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం దాన్ని రాష్ట్ర పండుగగా గుర్తించి ఇప్పుడు సర్కార్ ఆధ్వర్యంలోనే ఈ బోనాల పండుగనైతే అంగరంగ వైభవంగా జరిపిస్తుంది. అయితే ఆ ఇక్కడికి హర్యానా గవర్నర్, తర్వాత దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ గారు కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఇంకా ఆ సృష్టించుకోవడానికి జ్ఞానం కావాలి కాబట్టి బ్రహ్మదేవుడు ఆ సరస్వతిని స్వీకరించినట్టు, తర్వాత ఐశ్వర్యం పోషించుకోవడానికి ఐశ్వర్యం కావాలి కాబట్టి ఆ విష్ణుదేవుడు లక్ష్మీదేవిని గ్రహించాడు. లయం చేసేందుకు ఇక్కడ మనతో పాటు అయితే బోనం ఎత్తుకున్న ఆడబిడ్డ ఉంది. ఒకసారి ఆమె మాటల్లోనే ఆమె సంతోషాన్ని మనతో పంచుకోవడానికి ఆతృత ఉంది, ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఎన్ని ఇయర్స్ నుంచి బోనాలు
టూ ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ నుంచి పసుపుతో
దేంతో చేశారమ్మా బోనం? పసుపుతో. ఎన్నింటికి లేచారు?
సిక్స్కి లేచాం.
Six years. అమ్మ మీరు చెప్పండి అసలు.
నేను ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నా. కోడలు ఆమె ఆమెనే నేను ముప్పై సంవత్సరాల నుంచి చేస్తా.
ఆహా ఆహా బోనం ఎట్లా తయారు చేస్తారు?
పసుపు, కుంకుమ, సున్నం, బెల్లం, పరమాన్నం, పచ్చకూరగాయ, పూరి, అన్నం పెట్టి చేస్తా.
ఇక్కడ బోనం అయితే ఇప్పుడు కొత్తగా ఇంటికి కోడలు వచ్చినందుకు అత్తగారు కోడలతో బోనం చేపించడం జరిగింది.
రైట్.
అయితే ఇంకా మనతో పాటు అయితే భక్తులు ఉన్నారు. అయితే ఒక్కసారి.
మారబోతున్నది. ఎందుకంటే ఇక్కడ ఉన్న హైకోర్టుని నా ఆర్ఎంపీ డిపార్ట్మెంట్ ద్వారానే.